హాయ్, హలో, గుడ్ మార్నింగ్ అందరికీ. అందరు ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఇది దబ్బకాయో నిమ్మకాయో కాదండి, దీన్ని పంపర పనస అంటారంట. మా హస్బెండ్ తెచ్చారు. ఫస్ట్ టైం చూస్తున్నాను నేనైతే. చాలా బాగుంది టేస్ట్ కూడా. ఇది వైట్గా ఉంటుందంట, రెడ్ కలర్లో కూడా ఉంటుందంట. నేనైతే ఫస్ట్ టైం చూశాను. కట్ చేశాను, చాలా బాగుంది. లోపల చూసారా, పెద్ద పెద్ద ముత్యాలు ఉన్నాయి. ఆరెంజ్ ఎలా ఉంటుందో అలానే ఉంది. టేస్ట్ అయితే కొంచెం పుల్లగా, కొంచెం తీయగా, కొంచెం వగరగా, పెద్ద పెద్ద తొనలు అనమాట. ముత్యాలు అయితే చాలా పెద్ద పెద్దగా వచ్చాయన్నమాట. చాలా బాగుంది. విటమిన్ సి బాగా ఉంటుందంట దీంట్లో. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎక్కడన్నా దొరికితే మాత్రం తీసుకొని ట్రై చేయండి. చూసారా ముత్యాలు ఎంత బాగున్నాయో. మేమైతే తిన్నామండి, చాలా బాగుంది టేస్టు. సేమ్ ఆరెంజ్ లాగే ఉందన్నమాట. నేనైతే ఫస్ట్ టైం చూసాను. అలా డెకరేట్ చేశాను, బాగున్నాయి అనేసి. నచ్చితే లైక్, షేర్.